శివయ్యకి మామిడి పండు రసంతో అభిషేకం చేస్తున్నారండి.
తేన విశ్వాపదం దుష్కం నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వీక్షే అతో యస్సర్వాణోభ్యో
నిన్న వైశాఖ పౌర్ణమి ఎంతో మంచి రోజు. మా దగ్గరలో ఉన్న శివాలయంలో శివయ్యకి ఉదయం 5:30కి స్టార్ట్ అయిందండి. ఎంతో చక్కగా మామిడికాయల గుజ్జుతో మొత్తం రసం తీసి, మామిడికాయల రసం, పండు రసం తీసి శివయ్యకి అభిషేకం చేస్తున్నారు. అందరూ చాలామంది భక్తులందరూ చూసామండి.
నమస్తే అస్వాయుధాయ అనాథతాయ విష్ణవే ఉభాభ్యాం భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ శ్రీకాయ
జన్మ ధన్యమైంది అనిపించింది. అరుణాచలంలో కూడా పంచామృతాలతో అభిషేకం చేస్తారండి.
ఆ గంట అప్పుడే కొట్టకూడదు.
మామిడి పండు రసంతో అభిషేకం చేసి మల్లెపూలతో అర్చన చేశారు.
నమో హిరణ్యబావేది నాణ్యేశాని మన్మోక్షేభ్యో కేశేభ్యో పశునామతే మన్మపింజరాయ శ్రీమతే పతినామతే మమ్మ భృజాయ వ్యాధేన నమతే హరికేశాయ
కన్నులకు రెండు కళ్ళు సరిపోలేదండి శివయ్యని చూడటానికి. అమ్మవారిని కూడా చక్కగా అలంకరించారు.
పుంజిష్టేభ్యో నిషాదేభ్యశ్చ నమో నమ ఈశోకృభ్యో తాంబకృభ్యశ్చ నమో మృగయుభ్య.
అమ్మవారికి కూడా మంచి చీర కట్టారు. చూడండి, హారతిస్తున్నారు. అసలు జన్మ ధన్యమైంది అనిపించింది ఆయన అలంకరణ చూసి.